ఆర్థిక సమస్యల వల్ల ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. దీని నుంచి ఉపశమనం పొందేందుకు వివిధ రకాలైన ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నారు. సంగీతం వినడం, ప్రకృతిని ఆస్వాదించడం, పెంపుడు జంతువులతో కాలక్షేపం చేస్తుంటారు. వీటితో పాటు అక్వేరియంలోని రంగురంగుల చేపలతో ఆడుతూ సరదాగా కాలక్షేపం చేస్తూ ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు నగరవాసులు.
ఉద్యోగం, వ్యాపారం అంటూ నేడు ప్రతి నగరవాసి జీవితం ఉరుకులు పరుగులుగా మారింది. ఈ బిజీ లైఫ్లో వ్యక్తిగత ఆనందాలకు దూరమవుతున్నారు చాలామంది. ఓవైపు ఆర్థిక ఇబ్బందులు, మరోవైపు పని భారంతో ఒక్కోసారి మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఇది అనారోగ్యాలకు దారితీస్తుంది. ఆ స్ట్రెస్ నుంచి ఉపశమనం పొందటానికి, మనసును కాస్త కుదుటపరుచుకోవటానికి అనేక మార్గాలను అన్వేషిస్తున్నారు. చాలామంది పెంపుడు జంతువులతో గడపడంతో పాటు ఫిష్ అక్వేరియంలను ఇంట్లో ఏర్పాటు చేసుకుంటున్నారు. అక్వేరియం ఉంటే చూడ్డానికి ఇల్లు అందంగా కనబడటమే కాకుండా కుటుంబ సభ్యులకు చక్కటి అనుభూతిని అందిస్తుంది. రంగురంగుల చేపలు అటు ఇటు తిరుగుతూ చేసే విన్యాసాలు మానసిక ఉల్లాసాన్ని అందిస్తాయట. అక్వేరియంలో చేపలు ఈదటాన్ని చూస్తే రిలీఫ్ పొందొచ్చని నిపుణులు సైతం చెప్తున్నారు. వాటికి మేతను అందిస్తూ కొంతసేపైనా ఇతర ఒత్తిడుల నుంచి డైవర్ట్ అయి రిలాక్స్ అవ్వొచ్చు. అంతేకాదు, బతకడానికి బుజ్జిబుజ్జి చేప పిల్లలు చేసే పోరాటం మనుషులకు ఎంతో స్ఫూర్తినిస్తుందట. అలసిన శరీరం, మెదడుకు కావలసిన మానసిక ప్రశాంతతను అందించడంలో ఫిష్ అక్వేరియం ఎంతో ఉపయోగపడతాయి. అక్వేరియం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు వాస్తు దోషానికి మంచిదని వాస్తు శాస్త్ర నిపుణులు సైతం చెప్తున్నారు. వంటగదిలో ఇంటి మధ్యలో కాకుండా అక్వేరియంను తూర్పు ఉత్తర దిక్కుకు పెట్టడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయని అంటున్నారు. అక్వేరియంలో చేపల సంఖ్య కనీసం తొమ్మిది ఉండాలని, వీటిలో ఎనిమిది చేపలు ఎరుపు, బంగారు రంగులోనూ ఒక చేప నల్లగానూ ఉండాలని సూచిస్తున్నారు. ఈ నల్ల రంగు చేప రక్షణకు చిహ్నంగా భావిస్తారని తెలిపారు.
కలర్ కలర్ ఫిషెస్ ఉంటాయండి, అన్నీ వైల్డ్ ఫిషెస్, సాఫ్ట్ అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ప్లాంటెడ్ కూడా ఉంటాయి. సెట్టింగ్ ఆల్మోస్ట్ అన్నీ వస్తుంది చేస్తాము. హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. ఫిషెస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. చూసినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది మనకి. వాస్తు కోసం అని చెప్పి పెట్టుకుంటారు చాలామంది ఇంట్లో. బర్డ్స్, ఫిషెస్ అన్నీ ఆల్మోస్ట్ ఉంటాయి మన దగ్గర. రండి, విజిట్ కండి. డిమాండ్ ఎక్కువ ఉంటుంది, బాగానే ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్ ఇస్తాం.
తమ రోజువారీ పనులకు బయటికి వెళ్లే సమయంలో ఈ అందమైన చేపలను చూడటం వల్ల ఒత్తిడి తగ్గి రక్తపోటు తగ్గుతుందని నిపుణులు అంటున్నారు. ఒత్తిడి నుంచి బయటపడేందుకు ఇంట్లో అక్వేరియం ఏర్పాటు చేసుకోవాలని నిపుణుల సూచన మేరకు నగరవాసులు ఇప్పుడు వీటిని కొనుగోలు చేసే పనిలో పడ్డారు. దీంతో వీటికి నగరంలో మంచి డిమాండ్ ఉంది. అక్వేరియంలో అనేక రకాలు అందుబాటులో ఉన్నాయి. వైల్డ్ ఫిష్తో పాటు సాఫ్ట్ చేపలతో వీటిని అందిస్తున్నారు.
మహానగరం అంటేనే అంతా బిజీ బిజీగా క్షణం తీరిక లేని జీవితాలు. ఇలాంటి బిజీ జీవితాల్లో ఇంటికి రాగానే కాస్త ఉపశమనం కోరుకుంటారు సిటీ జనాలు. అందుకోసమని పెంపుడు జంతువులతో పాటు ఫిష్ అక్వేరియంల పైన ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు. అయితే ఎంత ఒత్తిడి ఉన్నా అక్వేరియంలో ఉన్న రంగురంగుల చేప పిల్లలు చేసే సందడి చూస్తే ఎలాంటి ఒత్తిడైనా క్షణాల్లో మాయం అవ్వాల్సిందే అని నిపుణులు చెప్తున్నారు. అయితే ఇక వాస్తు దోషం ఆ, విషయానికి వస్తే ఇంట్లో అక్వేరియం పెట్టుకోవడం వల్ల వాస్తు దోషం పోతుంది అని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. దీంతో నగరంలో ఫిష్ అక్వేరియంలకి ఫుల్ డిమాండ్ పెరిగిపోతుంది. కెమెరామెన్ మల్లేష్తో అలేఖ్య, hmtv హైదరాబాద్.